సో ఇప్పుడు మీరు అందరు సెల్ ఫోన్లు వాడుతున్నారు కదా, అందరు సెల్ ఫోన్లు వాడుతున్నారు, గుడ్, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. సో రాత్రి అయిపోయింది, పొద్దుట లేకగానే సెల్ ఫోన్ ఉంటుంది కదా మీకు అక్కడ కదా. సో దీన్ని ఏమంటారు మీరు, ఏమని పిలుస్తారు? కొన్నింటికి ఇలా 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 ఉంటుంది.
Signal.
కాదు, సిగ్నల్ అది. ఓకే, సో ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు మీరు?
Charging
Charging.
Charging కదా, charging points అంటారు కదా.
Percentage
పాయింట్స్ అంటాం గురూజీ.
ఇది ఫుల్ అనుకుందాం, ఫుల్ ఉంది ఇది. ఓకే, కాదు ఇది ఫుల్ ఉందిరా.
ఫుల్ అంటే హండ్రెడ్
పొద్దుట మీరు పొద్దుట లేచారు, పొద్దుట లేచాక ఎంత ఉంటుంది?
ten percent
ఏదో వన్ పర్సెంట్ అంత చూపిస్తారు, టూ పర్సెంట్ చూపిస్తారు. అలా వదిలేయచ్చు కదా పొద్దుట. టెన్ వన్ పర్సెంట్ చూపిస్తా ఉంది, వన్ పర్సెంట్ ఉండని అలా పెట్టేసి.
Switch off.
Phone చేయడానికి ఛార్జింగ్ ఉండాలి సార్.
అంటే దాన్ని ఉపయోగించడానికి ఏం కావాలి నీకు? ఛార్జింగ్ పెట్టాలా వద్దా? పెడతావా లేదా?
పెట్టాలి, పెడతాను గురూజీ.
లేకపోతే అలా వదిలేస్తావు దాన్ని? పెడతావు కదా, ఎంతసేపు పెడతావు?
అది ఎంతవరకు
full
ఫుల్ అవడానికి ఎంత టైం పడుతుంది?
ఛార్జింగ్ ఒక అరగంట పడుతుంది గురూజీ.
Hundred percent.
ఒక గంట అవుతుంది లేదు? ఒక గంట నువ్వు దాన్ని పెట్టేయాలి. పెట్టేసి మళ్ళీ ఏమైంది? టక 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 ఫుల్ అయిపోద్ది ఛార్జింగ్.
ఫుల్ అయిపోతుంది.
ఎప్పుడైతే ఛార్జ్ ఫుల్ అయిపోయిందో అది చక్కగా పనిచేస్తుంది. ఎంతసేపు పనిచేస్తుంది? రోజంతా పనిచేస్తుంది కదా, రోజంతా పనిచేస్తుంది. ఆ రోజంతా పనిచేయాలి, పొద్దుట దాన్ని ఛార్జింగ్ చేసుకోవాలి. పొద్దుట చేస్తున్నారు లేదా మీరు? ఈ విషయం నీకు తెలుసా తెలీదా? అందరికీ తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలుసు.
చేస్తున్నాం గురూజీ.
ఏంటంటే పొద్దున్న ఛార్జ్ అవగానే ఛార్జింగ్ అయిపోవాలా, అయిపోతే ఆ ఛార్జర్ తీసుకొని పెట్టేసారో దాన్ని తగ్గించాలో, ఛార్జింగ్ అయినంత వరకు ఉండాలి. ఓకే, ఇప్పుడు నువ్వు ఉన్నావు, పొద్దున్న నీకు ఎంత పర్సెంట్ ఉంటుంది ఛార్జింగ్?
Hundred.
Hundred ఉంటుందా?
తక్కువ ఉంటుంది గురూజీ.
ten percent
twenty five ten percent ఉంటుంది.
ten percent sir.
మరి రోజంతా నువ్వు పని చేయాలి కదా, మరి ఏం చేయాలి నువ్వు? పొద్దున లేచి నువ్వు నీ
Exercise
అరే ఆ తర్వాత అంటే టెన్ పర్సెంట్ ఉంది అంటే ఏం చేయాలి?
charger
charge చేసుకోవాలా. మీరు కూడా నువ్వు ఛార్జ్ చేసుకోవాలా. ఛార్జ్ చేసుకుంటేనే మొత్తం నీకు మొత్తం డే అంతా పనికొచ్చే ఎనర్జీ నీకు వస్తుంది. ఛార్జింగ్ అవసరం నీకు కూడా, కానీ ఆ విషయం నీకు తెలియదు, ఎలా చేసుకోవాలో కూడా తెలియదు, తెలుసా? తెలియదు.
తెలియదు సార్.
కానీ డిశ్చార్జ్ అయిపోతుంది పొద్దునేసరికి. సో ఛార్జింగ్ చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏం చేసుకోవాలి? మనం
ఛార్జింగ్.
charging
charging అనేది చేసుకోవాలి. ఎంతసేపు ఛార్జ్ చేసుకోవాలి?
ఒక గంట ఒక గంట ఛార్జింగ్ చేసుకోవాలి. సో ఆ గంట ఛార్జింగ్ చేసుకుంటే ఏమవుతుంది?
బయట ఫుల్ అయిపోయింది సార్.
మళ్ళా బ్యాటరీ ఫుల్ అయిపోతుంది, మీ బ్యాటరీ అంతా ఫుల్ అయిపోతుంది కదా. సో ఎట్లా ఛార్జింగ్ చేసుకోవాలా? మనం మన తాత ముత్తాతలు ఋషులు మనకు చెప్పారు, మన ఋషులు మనకు అందజేశారు. అయ్యో నా ముని మన ముని ముని మనోడు ఇక్కడ పాడేరులో ఇక్కడ ఉన్నాడు, ఆయనకి కావాలా అని చెప్పి ఆయన ఎప్పుడో మనకు చెప్పారు ఎలా ఛార్జ్ చేసుకోవాలి, ఎలా ఛార్జ్ చేసుకోవాలో, ఏం ఛార్జ్ చేసుకోవాలో ఫస్ట్ తెలుసుకుందాం. ఇప్పుడు మన బాడీ ఉంది కదా, మన శరీరం ఉంది. మన శరీరంలో ఎలా నిర్మితమైంది, ఏమున్నాయి మొత్తంగా మన శరీరంలో ఏముంటే పంచభూతాలు అంటాం. ఐదు భూతాలుతో నిర్మితమైనది మన శరీరం. ఏంటంటే ఏంటది?
పంచభూతాలు సార్.
పంచభూతాలు అంటే ఏంటి?
గాలి,
భూమి, నీరు, గాలి,
గాలి.
నిప్పు,
ఆకాశము,
నిప్పు,
నిప్పు, అగ్ని
అగ్ని,
కదా. సో ఈ పంచభూతాలతోటి ఈ బాడీ ఉంది, ఈ శరీరం అనేది ఈ పంచభూతాలతో ఉంది. ప్రతిరోజు ఇది డిశ్చార్జ్ అయిపోతుంటాయి. అంటే ప్రతిరోజు నీకు ఇక్కడ అన్నిటికీ ఏమవుతుంటుంది, ఇలా బ్యాటరీ చూపించే అంటే మనకేం ఉండదు కాబట్టి ఇండికేటర్ లేకపోతే మనకు కూడా ఒక ఇండికేటర్ ఉందనుకోండి, ఇలా కనపడుతుంది, డిస్ప్లే ఉండి కనపడుతుంది అనుకోండి, మనకు కూడా కనపడుతూ ఉంటుంది టెన్ పర్సెంట్ ఉంది, అంతే ఉంది అని కదా. అన్ని టింగ్ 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 అని అన్ని తగ్గిపోయి ఉంటాయి. సో ప్రతిరోజు మనం ఏం చేసుకోవాలా?
రీఛార్జ్.
రీఛార్జ్ చేసుకోవాలి. ఎన్ని రకాలుగా చేసుకోవాలి? ఐదు రకాల రీఛార్జ్ చేసుకోవాలి మనం. ఐదు రకాల రీఛార్జ్ మనం చేసుకోవాలి, ప్రతిరోజు చేసుకోవాలి. ఓకే, అదేంటో చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఈ ఐదు ఛార్జర్లు ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి ఐదు ఛార్జర్లు. నువ్వు నువ్వైతే మామూలుగా నీ సెల్ ఫోన్ బయట కొనుక్కోవాలి. ఛార్జర్ ఛార్జర్ పోయింది అనుకో ఏం చేయాలి?
కొనుక్కో.
డబ్బులు ఇచ్చుకొని తెచ్చుకుంటాం.
కొనుక్కోవాలి.
అవసరం లేదు, ఇది ఒకసారి నేర్చుకుంటే జీవితాంతం పనిచేసేది ఇది లైఫ్ లాంగ్. అది ఎంత క్వాలిటీలో మీరు చెప్పండి, చూడండి మన ఆ క్వాలిటీ మన ఛార్జర్కి వస్తుందా?
రాదు.
సో ఇప్పుడు చూద్దాం ఇవి ఒక్కొక్కటి ఏంటి ఛార్జింగ్లో అనేది. సో ఫస్ట్ మీరు చూసినట్లయితే నీరు, మనకి ఎక్కువ సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ నీరే ఉంటుంది శరీరంలో. శరీరంలో ఎక్కువ భాగం ఏముంటుంది?
నీరు.
నీరే ఉంటుంది. సో దీన్ని మనం ఛార్జింగ్ చేసుకోవాలంటే దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. నీళ్ళు ఎలా తాగాలి, ఎప్పుడు తాగాలి అనేవి ఉన్నాయి కొన్ని. ఆ నీరు మనం రోజు తాగుతుండాలా, సరైన పద్ధతిలో తాగుతుండాలి. సో మనకి ఏదో దాహం అవుతున్నప్పుడు ఒక ఇది ఒక ట్వంటీ పర్సెంట్ అనుకోండి, యాక్చువల్గా భూమి ట్వంటీ పర్సెంట్, అన్ని ట్వంటీ ట్వంటీ అవ్వాలి రోజు. అంటే ట్వంటీ పర్సెంట్ భూమి ద్వారా, ట్వంటీ పర్సెంట్ నీరు ద్వారా, ట్వంటీ పర్సెంట్ గాలి ద్వారా, ఇట్లాగా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనమాట. మనకి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అవ్వాలంటే ఈ రకంగా మనం ఛార్జ్ చేసుకోవాలి మన శరీరాన్ని. ఓకే, సో మీరు నీటి ద్వారా ఛార్జింగ్ చేసుకుంటున్నారా?
లేదు.
చేసుకుంటున్నారా చేసుకోవట్లేదా?
చేసుకుంటున్నాను.
చేసుకుంటున్నాం కదా, కరెక్ట్గా. అంటే ట్వంటీ పర్సెంట్ చేసుకోవట్లేదు, ఒక టెన్ పర్సెంట్ చేసుకుంటారు. ఎందుకంటే నీకు అవసరమైన దా తాగేస్తున్నావు కదా, నీకు దాహం అయితే తాగుతున్నావు, ఒక టెన్ పర్సెంట్ ఛార్జింగ్ అవుతుంది. అలాగే గాలి, గాలి ద్వారా ఛార్జింగ్ చేసుకుంటున్నారా? చేసుకున్న ట్వంటీ పర్సెంట్ చేసుకుంటున్నారా?
చేసుకోలేదు.
చేసుకోవట్లేదు. ఏది నువ్వు నీ ప్రమేయం లేకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసలు వచ్చేస్తున్నాయి ఎంత తప్పించి దానివల్ల ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఛార్జింగ్ అవుతుంది. సో అది ఇక్కడ ఏంటంటే గాలి ద్వారా ఛార్జింగ్ చేసుకునే పద్ధతి ఏంటి అంటే దాన్ని ఏమంటారంటే pranayama అంటారు. ఏమంటారు? pranayama. అంటే pranayama చేస్తే మీరు ట్వంటీ పర్సెంట్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. చేసుకుంటున్నారా?
లేదు.
లేదు. కానీ మీ ప్రమేయం లేకుండానే శ్వాస వచ్చేస్తుంది కాబట్టి ఒక టెన్ పర్సెంట్, అందుకే టెన్ పర్సెంట్ వేస్తారు. బట్ we are not, మనం మన శరీరాన్ని గాలితో ఛార్జింగ్ చేసుకోవట్లేదు, మనకు మనకు తెలియట్లేదు, తెలియదు, చేయట్లేదు.
లేదు.
నెక్స్ట్ అగ్ని ఉంది. అగ్ని ద్వారా ఛార్జింగ్ చేసుకోవడం అంటే ఏంటి? అగ్ని ద్వారా ఛార్జింగ్ చేసుకోవడం అంటే ఇక్కడ మనకి సూర్య నమస్కారం అని ఉన్నాయి. సూర్య నమస్కారం ఉన్నాయి. సూర్య నమస్కారం ద్వారా మన బాడీని ఛార్జింగ్ చేసుకోవాలి. చేసుకుంటున్నామా?
లేదు.
లేదు. ఇది సున్నా. ఆకాశం, ఆకాశం ద్వారా ఛార్జింగ్ అంటే ఏంటంటే meditation, ధ్యానం. ధ్యానం అన్నది దాంట్లో మనం రీఛార్జ్ అవుతాం meditation చేయడం ద్వారా. ఆ స్పేస్ ఎలిమెంట్ అనేది రీఛార్జ్ అవుతుంది. అది చేస్తున్నారా?
లేదు.
సున్నా పర్సెంట్. సో అగ్ని లేదు, ఆకాశం లేదు, గాలి ద్వారా సో మొత్తం ఎంత అయింది ఇక్కడ?
Twenty percent.
Twenty percent.
Twenty percent మాత్రమే అయ్యింది. సో ఎంత శాతం ఛార్జింగ్ అవుతుంది మీ బాడీ రోజు?
Twenty percent.
Twenty percent.
కానీ నీకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి కదా, నువ్వు పని చేయాలంటే నీకు ఎంత ఎంత ఎనర్జీ కావాలా?
Hundred percent.
కానీ ఎంత వచ్చింది?
Twenty percent.
So మిగతా దేంతో చేస్తున్నావు? మిగతా ఇంకోటి ఉంది కదా, భూమి ద్వారా ఛార్జింగ్ ఏంటి?
భూమి.
ఫుడ్.
ఆహారం.
మరి భూమి నుంచి వచ్చే కాయగూరలు తింటున్నావు, భూమి నుంచి వచ్చేది తింటున్నావు కదా. సో ఇప్పుడు నువ్వు ఎంత తినాలి?
Eighty percent.
Eighty percent తింటున్నావు. నీకు అందుకే ఎంత ఆహారం కావాలి.
పొద్దుట ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ రాత్రి ఒకసారి, మళ్ళీ మధ్య మధ్యలో చిరుతిండ్లు అనేవి ఇవన్నీ ఉంటే కానీ నీ
సాయంత్రం
Charge
charge అవ్వట్లేదు, నీ బండి కదలట్లేదు. చేస్తావు చేస్తావు, అమ్మా కాఫీ కాఫీ, అబ్బా కాఫీ తాగా ఎనర్జీ, ఆహా ఎంతసేపు ఉంటుంది. కాఫీ టీలు స్టిమ్యులేటర్స్ అంటే టెంపరీగా నీ నర్వస్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఒక గంట చేస్తావు, గంట కావాలి మళ్ళీ ఏంటి
నీరసం వచ్చేస్తుంది గురూజీ.
మళ్ళీ తాగాలి. సో ఇట్లాగా eighty percent you are depending on food, అంటే భూమి ఎలిమెంట్ మీద ఎయిటీ పర్సెంట్ డిపెండ్ అవుతున్నావు. అందుకే అంతంత ఆహారం తీసుకోవాల్సి వస్తుంది. నీవు అవసరం లేదు. మూర్తి గారు, మూర్తి గారేనా?
అప్పలేదు.
అప్పలనాయుడు గారు, ఒకసారి యాంటీనా, మాది కమ్యూనికేషన్ అండి, నాది టెలిఫోన్స్. మాకు సిగ్నల్ అందాలంటే ఒక యాంటీనా పెడతాం మేము. యాంటీనా పెట్టకపోతే మాకు సిగ్నల్ అందదు. సో ఇప్పుడు కూడా మీకు నిద్ర వస్తుంది అనుకోండి, యాంటీనా ఎత్తేయండి పైకి, మీరు నిద్రపోండి, అది రిసీవ్ చేసుకోండి, సరేనా? చెయ్యెత్తండి, ఇలాగ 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 ఎత్తండి, ఇలాగ అలాగ ఎత్తితే అది రిసీవ్ చేసుకుంటే మీరు నిద్రపోయినా పర్లేదులేండి, మీకు సిగ్నల్ వచ్చేస్తుంది, ఓకేనా? అప్పటికి ఇంకా నిద్ర వస్తుంది అనుకోండి, అలా లేచిపోతే సార్ మీరు డిష్ యాంటీనా పెట్టాలి. చిన్న చిన్న యాంటీనాలు సరిపోతే ఏం చేయాలా, డిష్ యాంటీనాలు పెట్టాలి. కాబట్టి ఒకసారి లేచి నించుని మళ్ళీ కూర్చోండి, ఎందుకంటే నిద్రపోకండి. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా ముఖ్యమైనవి మన జీవితంలో మీరు ఎప్పుడు నేర్చుకుని నేర్చుకుంటారు. ఆల్రెడీ జీవితంలో జీవితం మీరు మీరు జీవించే జీవితకాలం ఎంత? కొన్ని వంద సంవత్సరాలు అనుకోండి, కొన్ని వంద సంవత్సరాల్లో అరవై సంవత్సరాలు నిద్రపోతారు.
Sixty years. అరవై సంవత్సరాలు.
సో ఇక్కడ మనకేంటంటే ఎక్కువ మనం దీని మీద ఆధారపడిపోతున్నాం. ఓకే, అలా కాకుండా రోజు మీరు పొద్దుట ఒక్క గాలి pranayama ఒక పావు గంట చేయండి. నేను నేర్పిస్తాను pranayama ఎలా చేయాలి. ఒక్క పావు గంట, ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ pranayama చేయండి. ఆ ఎయిర్ ఎలిమెంట్ అనేది ఛార్జ్ అయిపోతుంది. ఓకే, అలానే ఆకాశం ఒక్క పదిహేను నిమిషాలు meditation చేయండి. ఓకే, సో ఇంకో ఛార్జ్ అయిపోతుంది, స్పేస్ ఎలిమెంట్ ఛార్జ్ అయిపోతుంది. సూర్య నమస్కారం చూద్దాం, మీకు అసలు అవసరం లేదు, ఎందుకంటే మీరు అందరూ ఎప్పుడు సూర్యుడి దగ్గర బయట తిరుగుతారు కాబట్టి ఆల్రెడీ మీకు ఉంటుంది. మామూలుగా మా సూర్యుని ఎక్కడో సూర్యుడు నన్నెత్తి మీద వస్తే కానీ లేక బాగుండు, అప్పుడు ఆ లేస్తుంది. ఓకే, అలాంటి వాళ్ళకి లేదు. సో మీకు ఇది పర్వాలేదు కొద్దిగా. ఓకే, సూర్య నమస్కారం చూద్దాం. ఓకే, సో తర్వాత నీరు, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. తెలుసుకుని మీరు మరి ఛార్జింగ్ పెట్టుకుని కదా రోజు పొద్దుట ఎంతసేపు?
గంట
గంట. సో ఈ వన్ అవర్ ఏంటి పొద్దుట ఎవరిది? రోజు మీ జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో ఒక వన్ అవర్ ఎవరి కోసం కేటాయించుకోవాలి మీరు?
శరీరం కోసం.
ఒక వన్ అవర్ ఎవరి ఎవరి కోసం కేటాయించుకుంటారు?
నాకు
ఆ నా కోసం, మీకోసం మీరు కేటాయించుకోవాలి వన్ అవర్. ఇది ఎవరికి ఇవ్వద్దు. మిగతా ఇరవై సాధారణంగా ఇరవై నాలుగు గంటలు మీరు ఎవరి కోసం పనిచేస్తారో చెప్పండి? ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ సమయం ఎవరి కోసం పనిచేస్తారు?
కుటుంబం గురించి.
వేరే వాళ్ళ కోసమే. అది ఎవరన్నా అవనండి. నీ కోసం నువ్వు ఎప్పుడు పని చేసుకో, పని చేసుకుంటావా? నీ కోసం నువ్వు ఎప్పుడు పని చేసుకో. ఒక సమయాన్ని కేటాయించుకో. ఉండదు ఇరవై నాలుగు గంటలు వెతికినా నీ కోసం నువ్వు కేటాయించుకునే సమయం ఉండదు.
టైం సరి సమయం ఉండదు.
ఉండదు. కానీ ఇప్పుడు ఉండాలి, ఉండి తీరాలి. అర్థమవుతుందా? ఎంతసేపు? ఒక గంట ఇస్తారా? ఎవరికి ఇస్తారు? అదే గంట ఎవరికి ఇస్తారు?
నేను.
ఆ నీకోసం నువ్వే ఇచ్చుకోవాలి ఒక గంట. ఇచ్చుకుంటారా? నిజమా? షూరా? ప్రయత్నం చేస్తారటండి. ఒకసారి నిజమా? ఒకసారి ఈయన ప్రయత్నం చేస్తాడంట. ప్రయత్నం గురించి చెప్తాను. ఓకే, మంచి విషయం. అంటే అలాగ వస్తేనే ఇంకా ఎక్కువ నేర్చుకుంటారు. Okay, good. Okay, so నీకో నీకోసం నువ్వు రోజు ఒక గంట కేటాయించుకోండి. ఆ గంట ఏం చేయాలో నేను చెప్తాను, నేర్పిస్తాను. సో పొద్దున్న లెగ్గానే పైన పెట్టేసుకోండి చార్జర్. వన్ అవర్ అంటే ఒక గంట ఇందాక అనుకున్నాం కదా, ఇప్పుడు సెల్ ఫోన్ అయినా ఒక గంట ఛార్జ్ చేయాలి కదా, అలాగే నువ్వు కూడా ఛార్జింగ్ అయిపో. సో డే అంతా నీకు ఆ ఛార్జింగ్ పనికొస్తుంది. ఓకేనా? సో చేద్దామా? సిద్ధమా మీరందరూ? సిద్ధం? అదేం కాదు, నేను అంటున్నాను, మరి ఇంకొకేమో అనుకునేది. ఓకే, సో ఒక టెన్ మినిట్స్ బ్రేక్. ఓకే.